హాయ్ ఎవ్రీవన్, ఒక సైడ్ ఏమో ఉన్నట్టుండి వెదర్ అయితే చాలా చేంజ్ అయిపోయి హెవీ వర్షం అయితే పడుతుందండి. మీ దగ్గర కూడా పడుతుందా? మా దగ్గరనైతే 4:30 నుండి ఒక 5 వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయితే మంచి చాలా గట్టిగా పడ్డదండి వర్షము. ఇక ఆ వర్షానికి ఎట్లా పిల్లలు స్కూల్ నుండి వస్తారు అన్నట్టుగా వేడి వేడిగా సర్వపిండి అయితే చేసుకున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది సర్వపిండి అయితే. నేను ఎప్పుడు పెట్టినా సర్వపిండి అయితే చాలా మంచిగా వస్తుందండి. ఈసారి ఇంకా కొంచెం పల్లీలు వేయలే, పల్లీలు వేస్తే ఎవ్వరు తినట్లేదు, అన్నీ పడేస్తున్నారు. అందుకోసం అయితే పల్లీలు అయితే వేయలేదు, మంచిగా సింపుల్గా చేసేస్తాను. కానీ చాలా బాగుంది. క్లైమేట్ మాత్రం బయట చాలా కూల్గా ఉంది అండి. ఎందుకంటే మబ్బు మొత్తం చీకటి చీకటిగా ఉంది, ఇంకా లోపలనే ఉడకపోస్తుంది. వర్షం పడ్డది కదా, ఆ వేడికి మొత్తం ఉడుకుతుంది. ఎందుకంటే పొద్దుంత ఎండ కొట్టేసి ఒకటేసారి వర్షం పడ్డది కదా, అలా ఉడికిపోతుంది. మీ దగ్గర కూడా వెదర్ చేంజ్ అయిందా? వర్షం పడుతుందా? వర్షం పడ్డప్పుడు మీ ఇంట్లో మీరు వేడివేడిగా ఏం చేసుకుంటారో కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంటి దగ్గర వర్షం పడ్డది కాబట్టి మేమైతే సర్వపిండి అయితే వేడివేడిగా పెట్టేసుకొని అయితే ఎంజాయ్ చేసేసాం. ప్లీజ్ subscribe చేసుకోండి. వీడియో చూసినందుకైతే thank you so much.